హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. రీసెంట్గా అయితే మేము క్వార్టర్ షిఫ్టింగ్ అయ్యామని వేరే చోటకి, కలకత్తాలోనే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి అయితే చేంజ్ అయ్యామని మీకు తెలుసు కదా. అన్నీ నీట్గా సెట్ చేసుకున్నాక ఇంకంతా సర్దుకున్నాక మళ్ళీ అన్నీ తీసి ప్యాక్ చేయాల్సి వస్తుంది. పోస్టింగ్ రాలేదు, ఏం రాలేదు, కానీ పెయింట్ చేయించాలంట ఇంటికి. అందుకనైతే మొత్తం మళ్ళీ తీసి అన్నీ లోపల పెట్టేసాం. ఏవైతే తీసి మొత్తం సెట్ చేసుకున్నాం మళ్ళీ అన్నీ తీసి మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ అన్నీ సర్దుకోవాలి. ఆల్రెడీ మేము ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యేటప్పుడు, అంటే ఈ క్వార్టర్కి వచ్చేటప్పుడు మేము కొంచెం టైం అడిగాము, ఒక టూ త్రీ డేస్ టైం ఇవ్వండి అనేసి. వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. షిఫ్ట్ అవ్వాల్సిందే మేము చెప్పిన టైమింగ్కి అనేసి అని అన్నారు. అప్పుడు మా వారు వచ్చేసరికి పెయింటింగ్ మామూలుగా ఒక క్వార్టర్ నుంచి ఒక క్వార్టర్కి షిఫ్ట్ అయినప్పుడు, లేకపోతే మనం వేరే చోట పోస్టింగ్ వెళ్ళినప్పుడు నార్మల్గా ఆర్మీలో పెయింటింగ్ అయితే చేస్తారనమాట ఆ క్వార్టర్కి. మేము కంప్లైంట్ అయితే రేజ్ చేసాం, కానీ అప్పుడు పెయింటింగ్ అయితే అవ్వలేదు. ఇంకా మా వారు only two days timing time ఉంటే దివాళీ టైంలో వచ్చి నైట్ ఒంటి గంట అంతవరకు ఉండేసి ఈ ఇంటికైతే పెయింట్ చేసుకున్నారు ఆల్రెడీ. అంటే మేము ఇక్కడ ఎక్కువ మంత్స్ ఉండం కాబట్టి నార్మల్గా ఆయన పెయింట్ బయట నుంచి కొనుక్కొచ్చేసి చేశారనమాట. ఫస్ట్ అంతా ఇల్లంతా బాగా రచ్చరచ్చగా ఉన్నది, గీతలు అవన్నీ గీసి ఉన్నాయన్నమాట. చూడ్డానికి అస్సలు బాగాలేవు వాల్స్. మనం టూ మంత్స్ ఉన్నా త్రీ మంత్స్ ఉన్నా సరే ఇల్లు నీట్గా ఉండాలనేసి పాప ఆయన నైట్ ఒంటి గంట ఒక్కొక్కసారి రెండు వరకు కూడా ఉండి ఆ టూ డేస్లో పెయింట్ చేసేసుకున్నారు. ఆయన ఒక్కరే సింగిల్గా పెయింట్ చేసుకొని క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడికైతే షిఫ్ట్ అయ్యాము. ఇప్పుడైతే మళ్ళీ అన్నారు పెయింట్ వేయాలి, మీరు ఇల్లు ఖాళీ చేయండి అంటే ఒక్కొక్క రూము ఖాళీ చేసుకుంటారండి అనేసి అన్నారు. మేము ఆల్రెడీ చెప్పాము వాల్స్ నీట్గానే ఉన్నాయి, మేము ఆల్రెడీ పెయింట్ చేసుకున్నాము, అప్పుడు మీరు అయితే ఏమీ మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు కదా, ఇప్పుడు మేము చేసేసుకున్నాం అన్నా కూడా వాళ్ళు వినలేదు, చేయించాల్సిందంటే చేయించాల్సిందే అని అన్నారు. మామూలుగా అన్ని చోట్ల ఒకే రూల్స్ ఉండవు. ఒక్కొక్క చోట ఏంటంటే మనకి ఇబ్బంది లేకపోతే ఏమి వాళ్ళు ఏమి ఇట్లా అబ్జెక్షన్ చేయరు, కానీ ఇక్కడ కంపల్సరీగా పెయింట్ చేయాల్సిందే అని అన్నారనమాట. చేసేదేం లేక మళ్ళీ తీసి ఎక్కడొక్కడ లోపల ప్యాక్ చేసేసుకున్నాము. మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకోవడం, మళ్ళీ ఇంకొకసారి షిఫ్టింగ్ అయినంత పని అయితే ఉంటుంది. ఇది అందరికీ మనకి తెలిసిందే. ఆల్రెడీ కమాండ్ హాస్పిటల్లో సేమ్ ఇలాగే జరిగితే మొత్తం పెయింట్ చేసుకొని క్లీన్ చేసుకొని ఇల్లు సర్దుకున్నాము. సేమ్ మళ్ళీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ పెయింట్ చేసుకొని ఆ వాల్స్ అవన్నీ కింద మనకి పెయింట్ రచ్చరచ్చ అవుతుంది కదా, క్లీన్ చేసుకొని మళ్ళీ సర్దుకున్నాము. ఇప్పుడు సేమ్ మళ్ళీ అన్నీ తీసి లోపల ప్యాక్ చేసి అలాగే ఈ పెయింట్ అయిపోయాక ఇంకంతా సర్దుకోవాలి. అంతకు ముందు రోజు నైటే మా వారు నైట్ టైం వాల్స్కి మనం డెకరేషన్ చేసినవి అవన్నీ తీసి పెట్టేశారు. వాళ్ళు ఏ రోజు వస్తారనేది క్లారిటీ లేదు కాబట్టి కర్టన్స్ అవి తీయొద్దు అని అన్నాను అనమాట. అలాగే నెక్స్ట్ డేనే వచ్చారు. నేను చెప్పాను నేను చేసుకుంటాను అనేసి అని అన్నాను. కాల్ చేశాను, వాళ్ళు వచ్చారు, నీకు వీలైతే రాగలుగుతావంటే ఆయనకు అస్సలు కుదరదన్నారు. ఒక్కొక్క రూమ్ తీసేయచ్చు అనుకున్నా కానీ అంత ఈజీ మేము అవ్వలేదన్నమాట. ఆ కర్టన్స్ అవన్నీ తీయడం, ఇల్లు కూడా చిన్నగా ఏం లేదుగా, మంచాలు తీయడం, మంచాల కింద మనం బోల్డ్ అంత సామాన్ అయితే పెడతాము, అవన్నీ తీసి పెట్టుకోవడం నాకు అంత ఈజీ అవ్వలేదు అనమాట. తినుంది కదా, తినైతే నాకు చాలా హెల్ప్ చేసింది. మామూలుగా వీళ్ళు పెయింట్ చేస్తామంటే తిని క్లీన్ చేస్తూ వస్తుంది అనమాట. వీళ్ళు నార్మల్గా పై పైనే చేసేస్తారు. నేను చెప్పాను కొంచెం అమౌంట్ ఇస్తాను, కొంచెం డీప్గా క్లీన్ చేయమ్మా అన్నాను. ఎందుకంటే నేను చేసుకునే పొజిషన్లో లేను, నేను చాలా వీక్గా ఉన్నా అనిపించింది అనమాట. మళ్ళీ ఏంటి ఇదంతా సర్దుకోవాలి అదొకటి, పైగా నాకు హెల్త్ అంత సెట్ అవ్వలేదు. అందుకనేసి పాపం తను అడిగితే తను నాకు చాలా హెల్ప్ చేసింది. ఇంకొకసారి మనం ఏం చేయలేం, చేసుకోలేని టైంలో ఇలాంటి హెల్ప్ తీసుకొని, లేకపోతే ఎవరినైనా పెట్టి క్లీన్ చేయించుకొని బెటర్ అనమాట. లేదు మనమే చేసుకోవాలి అంతా అంటే అస్సలు అవ్వదు. ఒక్కొక్క రూమ్ అయిపోయాక హాల్ అయిపోయింది కదా, ఇప్పుడు కిచెన్లో మెటీరియల్ అంతా తీసుకొచ్చి హాల్లో పెట్టేశాను. ఆ తర్వాత హా కిచెన్ చేయడం, ఒక రూమ్ చేసేటప్పుడు ఇంకొక రూమ్లోకి షిఫ్ట్ చేయడం ఇలా చేశాను. అబ్బా ఎంత పని అయిపోయిందో, నాకైతే నిజంగా ఏడుపు వచ్చింది. ఏంట్రా బాబు ఇది మాకు వద్దు అన్నా కూడా ఎందుకు వీళ్ళు ఇలా విసిగిస్తున్నారా అని అనుకున్నాం. ఈ పెయింట్ చేసేవాళ్ళు కూడా ఎంత హడావిడి చేశారంటే టీవీ తీసి పక్కన పెట్టేశారు. మొత్తం నేను నీట్గా కవర్ చేసేసాను. అది మనం గోడకు డ్రిల్ చేసి ఉంటాం కదా, వాళ్ళకి చెప్పానమాట కొంచెం వేసేయండి, ఆల్రెడీ వాల్స్ క్లీన్గానే ఉన్నాయి, నార్మల్గా వేసేయండి, అందరిలాగా మాకు కుట్టి పెట్టి అది చేయాల్సిన అవసరం లేదని. ఎందుకంటే ముందు మేము చేసేసుకున్నాం అనమాట. ఇంకా అయినా సరే వాళ్ళు చేసే అంత రూడ్గా చేశారు. వాషింగ్ మిషన్ కూడా లాగి పక్కకు పడేశారు. అది ఒకవైపు ఏమో కొంచెం స్క్రాచెస్ అయిపోయింది. నేను చెప్తూ ఉన్నా కూడా వాళ్ళు వినలేదు, వాళ్ళ వర్క్ ఫాస్ట్గా అయిపోవాలని వాళ్ళు చేసేసారు. ఇంకా రూమ్స్ అన్నీ పెయింట్స్ అయిపోయాక మళ్ళీ అన్నిటి మీద డస్ట్ అదంతా పడింది. కొన్ని అయితే తీసి బాక్స్లో పెట్టాను, కొన్ని ఇలాగా బాక్స్ మీద అదే టేబుల్ మీద పెట్టేసి బెడ్షీట్స్తో కవర్ చేసేసాను. ఎంత కవర్ చేసినా వాళ్ళు చిమ్ముతూ అంటే ఆ పేపర్ పెట్టి దాన్ని ఏమంటారు, రఫ్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి అది చేస్తారు కదా, డస్ట్ అయితే వచ్చింది. మళ్ళీ వాటన్నిటిని వాష్ చేసి బాల్కనీలో ఆరపెట్టేశాను. ఆర్మీలో చాలామంది అంటే మామూలుగా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ హస్బెండ్స్ అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అన్ని పనులు వస్తాయి. నిజానికైతే ఆడవాళ్ళకన్నా కూడా చక్కగా ఇల్లుని సెట్ చేస్తారు. మనం లేకపోయినా వాళ్ళని వండుకొని తినగలిగే అంత ఇది వాళ్ళకు ఉంటుంది. అంటే అన్ని వర్క్స్ చాలా వరకు వచ్చుంటాయి. చాలా తక్కువ మందికే ఇది రాదు అని అంటే ఇంట్లో పనులు చేసుకోవడం రాదు అని అనిపిస్తుంది. కానీ మిగతా వాళ్ళందరికీ చాలా బాగా వస్తుంది. వాళ్ళ ఇల్లు కూడా చాలా బాగా సెట్ చేసుకుంటారు. మా వారైతే అన్నింటినీ చాలా నీట్గా పెట్టుకుంటారు, చాలా బాగా సెట్ చేసుకుంటారు. నేను అదే అంటాను మా అన్నయ్యకి కానీ మా తమ్ముళ్ళకి కానీ వీళ్ళకి ఎవరికి ఇంట్లో పనులు అలా ఏమి చేతకావన్నమాట. మేము లేకపోయినా వాళ్ళు నీట్గా చేసుకోగలుగుతారు. చాలామంది అలానే ఉంటారనమాట హస్బెండ్స్ అయితే. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చారు, కానీ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా వీలు లేదు. ఓన్లీ హాల్ ఒక్కటే అయిపోయింది. వెదర్ చాలా కూల్గా ఉంటుంది కదా, ఆరిపోవడానికి టైం పడుతుంది అనమాట. ఇంకా మా వారు అయిపోయిన దగ్గర నుంచి హాల్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చారు ఇల్లు అదంతా సెట్ చేయడం. ఈ లోపు అయితే మిగతా రెండు రూమ్స్లో బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, వాటిలో అయితే పెయింట్ చేస్తున్నారు. కానీ ఆ స్మెల్ ఎంత దారుణంగా ఉందంటే పెయింట్ కూడా కాదు, ఇది డిస్టెంబర్ కదా, అదొక రకమైన స్మెల్ అయితే వస్తుంది. పైగా కింద పడ్డ పెయింట్ని వాళ్ళు రేకులు లాంటి వాటితో గీకుతూ ఉన్నారనమాట. ఇలా గీకుతూ ఉంటే అది పెయింట్ వచ్చేస్తుంది కదా, ఆ సౌండ్ నేను వినలేకపోతున్నాను. ఎంత దారుణంగా ఉందో చెవులకు అది వినడానికి కష్టంగా అనిపించింది అనమాట. పాప ఉండి మనం పైకి వెళ్దాం మమ్మీ, చెట్టు మీద నుంచి వ్యూ చాలా బాగుంటుంది, ఎప్పుడో వాళ్ళ డాడీ తీసుకొని వెళ్ళారంట పైకి, ఒకసారి చూపిస్తాను నీకు, పైన చాలా బాగుంటుంది అనేసి అన్నారు. పాపతో కలిసి నేనైతే పైకి వచ్చేసాను. మా వారు అన్నారనమాట, ఇంకొంచెం సేపు ఉంటే నువ్వు వామిటింగ్ చేసేసుకుంటావు, కొంచెం సేపు వెళ్ళు కొద్దిగా ఆరేంత వరకు అని. కానీ వింటర్ కదా, ఎండ లేదు కాబట్టి అంత త్వరగా ఆరట్లేదు. ఫ్యాన్స్ వేసి ఉంటేనే ఫుల్ చలి పుడుతుంది. ఆల్రెడీ ఫ్యాన్స్ వేసుకొని వర్క్ చేసుకుంటున్నారు. పాప నన్ను పైకి తీసుకొచ్చి చూపించింది, ఎంత మంచిగా ఉందో వ్యూ అయితే. అది పైన కనిపిస్తుంది కదా, అది విక్టోరియా మెమోరియల్. ఇదంతా మన కలకత్తా. ఇక్కడ ఏ బ్రిడ్జ్ అయినా సేమ్ ఇదే కలర్ ఉంటుంది, బ్లూ అలాగే లైట్ బ్లూ కలర్ ఉంటుంది అనమాట. ఇదైతే విద్యాసాగర్ సేతు బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ ప్రిన్సెప్ ఘాట్ ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆ దూరంగా మసక్కా కనిపిస్తుంది చూడండి, వెదర్ బాగాలేదు కదా, హౌరా బ్రిడ్జ్.
చాలా బాగుంది. పక్కనే గంగా నది, దానిలో షిప్స్ ఇవన్నీ చూడడానికి చాలా బాగుంది. కానీ అదే మన మన ఫ్లోర్ నుంచి అయితే ఇవేవి కనిపించవు. ఎదురు ఫ్లోర్ ఒకటి కనిపిస్తుంది, పక్కన కొంచెం చెట్లు కనిపిస్తాయి, కానీ ఇంక ఇవేమీ కనిపించవు. ఆ ఎయిత్ ఫ్లోర్ నుంచి పైన ఉన్న వాళ్ళకి చక్కగా ఈ వ్యూ అయితే మంచిగా కనిపిస్తుంది ఉండొచ్చు. సెవెంత్, ఎయిత్, నైన్త్ ఆ ఫ్లోర్స్ వాళ్ళకైతే మంచిగా కనిపిస్తుంది. అట్లీస్ట్ ఇలాంటి వ్యూ అన్నా కనిపిస్తే దాన్ని చూసైనా ఎంజాయ్ చేయొచ్చేమో అని అనిపించింది అనమాట. మన ఫ్లోర్లో ఎండ రాదు, అదే మనం ఉండే ఫ్లోర్లో ఎండ రాదు, జనాలు కనిపించరు. అటు ఎదురు బిల్డింగ్, ఇటు చూస్తే రెండు మూడు చెట్లు కనిపిస్తాయి, ఇంకా అంత అంతవరకు తప్పితే ఇంకేమీ కనిపించదు. ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా పెయింట్ వర్క్ అయితే అయిపోయింది. మార్నింగ్ నైన్ థర్టీ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది. ఇంక కిందకు వచ్చి వాళ్ళు కొంచెం టీ అది పెట్టించాను. వెదర్ చాలా కూల్గా ఉంది కదా, ఎవరికైనా తాగాలనిపిస్తుంది. ఆవిడ టీ తీసుకొని కింద కూర్చుంటుంది అనమాట. నేను చెప్పాను, మాకు అలాంటి ఏమీ లేవమ్మా, చక్కగా పైన కూర్చో, మాకు అలాంటి ఇబ్బంది ఏమీ లేదు, ఎవరమైనా మనుషులమే కదా, నిజానికి ఎవరమైనా మనుషులే కదా, కింద కూర్చోవడం పైన కూర్చోవడం ఇదంతా ఎందుకు, నాకు ఇలాంటివి నచ్చవు, నేను అసలు ఇలాంటివి చెయ్యను కూడా. మా వారు చేసే వర్క్ అయితే ఆయనది అయిపోయింది. ఎంత చేసినా కిచెన్ మాత్రం మనమే సెట్ చేసుకోవాలి. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి పెద్దగా ఏమి క్లీన్ చేసి సెట్ చేసింది లేదు, కానీ ఇవాళ డీప్ క్లీనింగ్ చేస్తుంటే అమ్మో ఎంత దారుణంగా ఉందంటే కిచెను. అసలు ఇంతకు ముందు ఉన్న వాళ్ళు అసలు ఎలా దీన్ని హ్యాండిల్ చేశారనేది కూడా నాకు అర్థం కావట్లేదు. లోపల ఎక్కడైతే షెల్ఫ్స్ ఉంటాయో మన సామాన్ అవి పెట్టుకుంటాం కదా, వాటన్నిటికీ ఫుల్గా చెదలు పట్టేసినాయి. అలాగే బొద్దింకలు అయితే ఫ్యామిలీ ఫ్యామిలీస్ ఉన్నాయన్నమాట లోపల. వాటి ఎగ్స్ ఇదంతా అసలు అవన్నీ చూడగానే నార్మల్గా బయటకు అంత కనిపించట్లేదు. మనం డీప్ క్లీనింగ్ చేసుకుంటే ఇవన్నీ తెలుస్తుంది అనమాట. ఆ ముందు వాళ్ళ వాళ్ళు అలా వదిలేసారో ఏమో తెలియదు, కానీ అసలు ఇలాంటి దాంట్లో నేను సామాన్ పెడుతున్నాను. మన పిల్లల లంచ్ బాక్సులు, వాటర్ బాటిల్స్ అన్నీ వాష్ చేసి పెట్టుకుంటాం, ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. అసలు అది ఇమాజిన్ చేసుకోవడానికే కష్టంగా ఉంది. చూసారు కదా లోపలంతా ఎంత దారుణందో. ఒక్క సైడ్ అయితే ఆ ఎగ్స్ చూడండి అసలు ఎలా ఉన్నాయో అసలుకి. అవన్నీ చనిపోయే ఉన్నాయి, కానీ వేటి ఎగ్స్ అనేవి మాత్రం అవి అర్థం కావట్లేదు, అంత ఫుల్గా ఉన్నాయి లోపల. ఇది లోపల వైపు అనమాట. నేను ఫోన్ లోపలికి పెట్టి అది ఫ్లాష్ ఆన్ చేసి అయితే తీస్తున్నాను. వీటన్నిటిని ఇంకొక క్లాత్ ఇలా సైడ్ కంటే వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకొని మొత్తం ఎగ్సే ఉన్నాయి. అసలు ఇలాంటి వాటిల్లో అంతకుముందు వాళ్ళంతా సామాన్ పెట్టుకొని ఉన్నారా క్లీన్ చేసుకోకుండా, అసలు ఎలారా బాబు అని అని అనిపించింది. ఒకసారిగా అవన్నీ చూడగానే నాకైతే ఎలా అనిపించిందో, కొంతమందికి ఉంటుంది కదా, నాకు ఈ పాకే పురుగులు అలాగే చెదలు ఇవన్నీ చూస్తే ఒళ్ళు అదొక రకంగా ఉంటుంది మనకి. వాటిని చూసినా చాలు అది ఎట్లా ఉంటుందంటే ఆ ఫీల్ చెప్పలేం మనం. కొంచెం నీరసంగా కళ్ళు తిరిగి అంటే బీపీ డౌన్ అయినట్లు అట్లా అనిపిస్తుంది అనమాట. సేమ్ యాజ్ it is నా పరిస్థితి అలాగే ఉంది. ఆ టైంకి మా వారు డ్యూటీ వెళ్ళిపోయారు. ఇంక ఎవ్రీ టైం వాళ్ళు ఉండి మనకి చెయ్యాలంటే అవ్వదు కదా. ఎప్పుడన్నా ఇలాంటి పురుగులు అలా చూసేటప్పుడు పాకే పురుగులు అలా ఉంటాయి కదా పొడుగ్గా, లేకుంటే బొద్దింక ఎగ్స్ కానీ ఈ చెదలు కానీ చూస్తే సేమ్ అదే నాకు ప్రాబ్లం అనమాట. క్లీన్ చేయాలన్నా నేను చేయలేను.
ఎప్పుడైనా ఆయన చేస్తుంటారు. ఇప్పుడు ఒకేసారి ఆయన మిగతా ఇల్లంతా సెట్ చేసి వెళ్ళిపోయారు డ్యూటీకి. ఇప్పుడు ఆయన వచ్చేదాకా వెయిట్ చేయాలి అంటే ఇదంతా బయట ఉంచాలి. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా లేట్గా చేసాము, ఇంకా డిన్నర్ కూడా లేట్ అయిపోద్ది. ఇంకా తీసినవన్నీ అలా ఇంటి నిండా ఉండిపోతాయి అనేసి ఇంకా నేనే ఎలా ఒకలా ధైర్యం చేసి ఎన్ని రోజులు ఒకళ్ళు మనకి చేసి పెడతారు అన్నట్లుగా ఇంకొక క్లాత్ తీసుకొని దాన్ని ఆ మొత్తాన్ని ఇలాగా చేత్తో అంతా వాటిని ఇలా రాల్పుతూ వచ్చాను. ఎంత ఎంత చెత్త కలెక్ట్ అయిందంటే వాటిలో నుంచి కొన్నిట్లో నుంచి ఎగ్స్ వస్తున్నాయి దేవుడా, చెప్పడానికి కూడా దారుణంగా ఉంది. అయితే నవ్వుతారు మీరైతే. నేనైతే మొత్తం వెట్ క్లాత్తో క్లీన్ చేసి ఒక్కొక్కటికి రెండు మూడు సార్లు క్లీన్ చేశాక హెయిర్ డ్రయర్ తీసుకొచ్చి మనకి చక్కగా వేడి గాలి వస్తుంది కదా డ్రయర్లో నుంచి, ఆ హెయిర్ డ్రయర్ పెట్టేసి దాన్ని మంచిగా డ్రై చేసేసాను అనమాట. అప్పుడు కొంచెం కూడా ఇంకా డౌట్ ఉండదు కదా, ఇది క్లీన్గా లేదు వెట్గా ఉంది, మళ్ళీ నేను సామాన్లు ఆరే అంత వాటికైతే టైము ఆరే అంత టైం ఉండదు, ఎందుకంటే చల్లగా ఉంది క్లైమేట్, ఇంకా అక్కడ ఫ్యాన్ గట్రా ఏమి ఉండవు కాబట్టి నేను పెట్టడానికి హెయిర్ డ్రయర్ తీసుకొచ్చి మొత్తం డ్రై చేసి ఆ తర్వాత నీట్గా సామాన్ అంతా నిదానంగా సర్దుకున్నాను. ఇంకా మా వారు మళ్ళీ ఈవినింగ్ డ్యూటీ చేసుకొని వచ్చి టీవీ దాంతా పీకి పక్కన పెట్టారు కదా, అసలు ఆ టీవీ ఎలా వచ్చిందో కూడా అర్థం కాలేదు. మనుషులు పట్టుకొని ఊగినా కూడా ఆ స్టాండ్ అదంతా టైట్గా మనం గోడకి గ్రిల్ చేయిస్తాం కదా, మరి అది పీకేశారు వాళ్ళైతే. ఇంకా అదంతా సెట్ చేస్తున్నారు, ఎందుకంటే పిల్లలు ఇంకా ఉండరు కదా, వాళ్ళని వాళ్ళని కాముగా ఉంచాలంటే కాసేపు టీవీ పెడితేనే మన వర్క్స్ మనకు అవుతాయి. ఇంకా ఆయన ఆ వర్క్ చూసుకుంటున్నారు. ఇంకా నాది కిచెన్ సగం అయిపోయింది, కింద ఏ ప్లేస్ అయితే నేను క్లీన్ చేశాను ఆ ప్లేస్ అంతవరకు అయిపోయింది, మిగతా కొంచెం ఉందన్నమాట. ఇంకా అదే నేను సెట్ చేసుకుంటున్నాను నిదానంగా. అప్పటికే నైట్ చాలా టైం అయింది. పిల్లలకి ఆ స్నాక్స్ ఈ స్నాక్స్ ఇచ్చి కాముగా ఉంచాను, ఎందుకంటే ఇది మధ్యలో ఆపేమంటే అవ్వదు. ఒక్కసారిగా చేసేసాక మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ వంట స్టార్ట్ చేసుకోవాలి. మా ఇంట్లో ఏదైనా హెవీ వర్క్ ఉన్నప్పుడు కానీ, లేకపోతే బయట వెళ్ళి తిరిగేసి వచ్చాక అలసిపోయినప్పుడు కానీ బయట నుంచి ఫుడ్స్ తెప్పించడం ఇలాంటివి ఉండవు అనమాట. ఈ టెన్ లెవెన్ ఇయర్స్లో ఎప్పుడు బయట నుంచి ఫుడ్ తె అంటే ఇంట్లో చేయలేక బయట నుంచి ఫుడ్ తెచ్చుకొని తిన్నది లేదు. మా వారికి అలా ఇష్టం ఉండదు, అలా తిన్నా కూడా డైజెస్ట్ అవ్వదు అనేసి ఆయనతో పాటు అదే అలవాటు మాకు కూడా చేశారనమాట. ఇంకా బయటకు పోయి తినడం కానీ, లేకపోతే బయట ఫుడ్ తెచ్చుకొని ఆ రోజు ఫుడ్ వండుకోకుండా తినడం కానీ అలాంటిది ఇంతవరకు జరిగింది లేదనమాట. ఎంత లేట్ అయినా సరే అట్లీస్ట్ పెరుగన్నం అన్నా తినేసేయడం పడుకోవడం కానీ, లేకపోతే ఒక ఆమ్లెట్ వేసుకొని తినడం కానీ, లేకపోతే ఎప్పుడు మన ఇంట్లో దోశ బ్యాటర్ రెడీగా ఉంటుంది అది వేసుకొని తినడం కానీ, అలాగే అంటే ప్రాపర్ మీల్ లేకపోయినా ఏదైనా ఇలాంటివి ఇంట్లో ఉన్నాయి తినడమే కానీ బయటికి వెళ్ళి ఫుడ్ తెచ్చుకోవడం కానీ తెప్పించుకోవడం కానీ ఇలాంటిది అసలు లేనే లేదు, ఉండదనమాట ఆయనకి. ఆయనకి నచ్చదు. ఇంకా అదే అలవాటు మాకు కూడా చేసేసారు. ఇంకా ఫాస్ట్గా ఒకవైపు కర్రీ చేస్తూ ఇంకా పిల్లలకి దోశలు వేసి పెట్టేశాను. ఇంక ఎన్ని వర్క్స్ ఉన్నా వాళ్ళకి చేయాల్సింది మాత్రం వాళ్ళకి చేయాల్సిందే కదా. ముందు టైంకి వాళ్ళకి ఫుడ్ పెడితే మనల్ని కదిలించకుండా ఉంటారనమాట. అప్పటికే ఆకలి ఆకలి అంటున్నారు, చాలా టైం వెయిట్ చేశారు. కానీ ఇది క్లీన్ చేస్తున్న దాంట్లో నేను చేసి పెట్టలేక స్నాక్స్ ఇచ్చాము. ఎంత స్నాక్స్ ఇచ్చినా వాళ్ళు ప్రాపర్గా ఫుడ్ అయితే ఉండాలి కదా. ఇంకా వాళ్ళకి ఫుడ్ అయితే పెట్టేశాక ఇంకా సాధ్యమైనంత వరకు చేయగలిగినంత వరకు అయితే ఆ రోజుటికి చేసేసాము. అప్పటికే ట్వెల్వ్ దాటిపోయింది. ఇంకా కిచెన్లో హాఫ్ క్లీన్ చేసేసాను. ఇంకా కొన్ని అప్పటికప్పుడు గిన్నెలు అవి పడ్డాయి, కానీ ఇంకా చేసుకునే ఓపిక లేక రేపు చేసేసుకుందాం అనేసి అవన్నీ ఇంకా కిచెన్ వర్క్ ఆపేసాను. మిగతా రూమ్స్ అన్నీ మా వారు సెట్ చేసేసారనమాట. ఇలాగ డే అంతా ఉండే పనులు అంటే ఇలా సర్దుకోవడం, తుడుచుకోవడం, కడుక్కోవడం, సెట్ చేసుకోవడం, ఇలా డే అంతా ఉండే పనులు ఒక్కళ్ళే చేయాలంటే అసలు అవ్వదు, అవ్వనే అవ్వదు. ఎంత వీక్ అయిపోతామో అది మనకే తెలుసు. ఇలాగ వైఫ్ అండ్ హస్బెండ్ కలిపి చేసుకుంటూ ఒక రూమ్ ఒకరు చేసుకుంటా, ఒక పని ఇంకొకరు చేసుకుంటూ ఉంటే మనకి ఈజీ అనిపిస్తుంది. ఇంత మనం ఒక్కళ్ళమే చేసామని అన ఇది అనిపించదు అనమాట. మేము ఎప్పుడైనా అంతే కొంచెం కలిసి షేర్ చేసుకొని ఉంటాము వర్క్ అయితే. ఇది నువ్వే చేయాలి, ఇది నేనే చేయాలి, నేను డ్యూటీకి వెళ్ళొచ్చా కదా, నేను ఇంట్లో పనులు చేశా కదా అని ఇలాంటివి ఉండనమాట. ఇద్దరం కలిసి చేసుకుంటాం. పాప అయితే పాపం టీవీ చూస్తూ చూస్తూ నిద్రపోయింది. ఆల్మోస్ట్ అయితే ఇంకా సెట్ చేసాం. ఇంకా నెక్స్ట్ డేకి ఇంకొంచెం కిచెనే మిగిలిపోయింది, అదే బాగా డర్టీగా ఉంది, అది కొంచెం క్లీన్ చేస్తే సరిపోతుంది అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.